Welcome to Greenland Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు వంద గజాలలో ఓపెన్ ప్లాట్ చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి వెస్ట్ ఫేస్కి సంబంధించినటువంటి ప్లాటు. ఇది వెడల్పు వచ్చేసి ఇరవై ఐదు అడుగులు, పొడవు వచ్చేసి నలభై ఐదు అడుగులండి. దీని ముందు రోడ్డు వచ్చేసి ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. ఇది ఇదంతా కూడా వెంచర్లో రీసేల్ ప్లాట్ అండి. వీళ్ళకి కొంచెం మనీ అవసరం కాబట్టి వీళ్ళు వంద గజాలు వచ్చేసి ఎనిమిది లక్షలకి ఇవ్వటానికి రెడీగా ఉన్నారండి. ఇమ్మీడియట్గా హౌస్ కట్టుకోవచ్చు, లేకపోతే ఇన్వెస్ట్మెంట్కి కూడా ఉపయోగపడే ల్యాండ్ అండి. మీకు ఏదైతే ప్లాట్ చూపించానో ఇదంతా కూడా వెంచర్ అండి. దీనికి ఆనుకొనే దాదాపు మూడు వేల హౌసెస్ ఇక్కడ కన్స్ట్రక్షన్ అయ్యి ఉన్నాయండి. దీని ముందు కూడా ఇమ్మీడియట్గా హౌస్ కట్టుకోవచ్చు, లేకపోతే ఇన్వెస్ట్మెంట్కి కూడా ఉపయోగపడే ప్లాట్ అండి. ఈ ప్లాట్ వచ్చేసి మనకి నున్న ఎస్బీఐ బ్యాంక్ దగ్గర నుండి త్రీ కిలోమీటర్స్ దూరం ఉన్నటువంటి ప్లాట్ అండి. అలాగనే మళ్ళీ ఈ ప్లాట్కి పైన అంటే ఇక్కడ నుండి రెండు కిలోమీటర్లు రెండున్నర కిలోమీటర్ల పైకి వెళ్తే మనకి వికాస్ కాలేజ్ ఉంటుంది. ఈ ప్లాట్కి సమీపంలోనే ఇండ్లా శాంతివనం ఉంది. అటుపక్క ఒక జగనన్న కాలనీ ఉంది. ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ రోజున మీకు ఈ ప్లాట్ చూపిస్తున్నానండి. ఒక ట్వంటీ మినిట్స్ డ్రైవ్లో విజయవాడ రైల్వే స్టేషన్ మనం చేరుకోవచ్చు ఈ ప్లాట్ దగ్గర నుండి. అలాగనే ఒక ట్వంటీ మినిట్స్ డ్రైవ్లో విజయవాడ బస్టాండ్ చేరుకోవచ్చు. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ డ్రైవ్లో రామవరప్పాడు రింగ్కి వెళ్ళొచ్చు. ఒక ట్వంటీ మినిట్స్ డ్రైవ్లో బెన్సర్కి కూడా వెళ్ళొచ్చండి. ఇంకా ఈ ప్లాట్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా green land real estate YouTube channel subscribe చేసుకుని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీకు ఏదైతే ఫస్ట్ స్టోన్స్ వేసిన ప్లాట్ చూపించానో అదేనండి. కాకపోతే లొకేషన్ మొత్తం మీకు అర్థం అవటానికి బయటకు వచ్చేలాగు చూపించడం జరిగిందండి. Thank you, thank you very much.